ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. స్థితప్రజ్ఞుడిగా ఉండు, స్థితప్రజ్ఞత్వం సాధించు అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్నాడు. స్థితప్రజ్ఞ లక్షణాలు అనేక అంశాలు ఇవి. మనస్సు స్థిరంగా ఉండడం, ఆత్మతత్వం తెలుసుకోవడం అనేది ప్రధానమే. దానికి ఏం కావాలంటే వాసనాక్షయం కావాలి. ఇంద్రియాల యొక్క విచ్చలవిడితనం ఆగిపోవాలి. ఈ ఇంద్రియాలు విచ్చలవిడిగా విషయాల వైపు పరిగెత్తినట్టయితే మనస్సు స్థిరంగా ఎక్కడ నిలబడుతుంది? అందుకని చెప్పేసి ఇంద్రియాలు చూడకుండా ఉండాలి, తినకుండా ఉండాలి, వినకుండా ఉండాలి, తాకడం లాంటివి చేయరాదు, మనస్సు నిగ్రహింపబడాలి అని చెబుతూ కృష్ణ పరమాత్మ ఏమంటారంటే అర్జునునికి, విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయముల విడనాడువానికి తొలగు విషయాల్ వాసనుండును, ఎప్పుడు పరమమునతడు చూచును విషయ వాసన అప్పుడు తొలగును. విషయాలంటే కోరికలు, అనేక రకాల అంశాల మీదకి మనసు పరిప పరిపరి విధాల పోతూ ఉంటుంది. దానిని అరికట్టాలి. సనాతన ధర్మంలో ఆది కాలం నుండి కూడా వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, పురాణాల్లో మహాత్ములు చెప్పినటువంటి అంశాలు ఇవన్నీ కూడా దీని చుట్టే తిరిగాయండి. ఉపనిషత్తులలో కూడా ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్ అని సర్వే సర్వత్రా ఒకే పరమాత్మ ఉన్నాడు అనేటటువంటి భావన కలిగి ఉన్నట్టయితే జీవాత్మ ఆ పరమాత్మ తత్వం వైపుగా వెళ్ళడానికి సంసిద్ధంగా ఉంటుంది. అలా కాకుండా విషయాల వైపే పరిగెత్తడం మొదలుపెట్టినట్టయితే మనస్సు నిశ్చలంగా ఉండదు. మనస్సు నిశ్చలంగా ఉండకపోయినట్టయితే అనేక ప్రమాదాలు వస్తాయి. అది నాడైనా నేడైనా రేపైనా. అందుకొరకని విషయాలు విడి విడిచిపెట్టాలి. విషయాలు విడిచిపెట్టినప్పుడు అప్పుడు వాసన ఉండదు. అప్పుడు పరమోత్తమమైనటువంటి అంశం వైపుగా మనిషి ఆలోచనలు పరిగెత్తుతాయి. ఆ పరమోత్తమమైనటువంటి అంశం ఏదంటే పరమాత్మతత్వం, ఆత్మతత్వం, బ్రహ్మతత్వం, అదే ఆత్మజ్ఞానం. కాబట్టి ఆత్మజ్ఞానం వైపుగా మనిషి వెళ్ళాలి. దానికి మనోనిగ్రహంతో పాటు తత్వబోధ జరగాలి. ఎప్పుడైతే మనోనిగ్రహం కలుగుతుందో అప్పుడు తత్వజ్ఞానం అనేటటువంటిది వస్తుంది. ఒక చిన్న ఉదాహరణ అండి. సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారి దగ్గర దేవానంద స్వామి శిక్షణ పొందాడు.
తనకు సన్యాసం ఇవ్వాలనేటటువంటి కోరిక అతనికి ఉంది. కానీ అతని గురువుగారైనటువంటి స్వామి శివానంద సరస్వతి మహారాజు గారు, నీవు సాధకుడవై సన్యాసం తీసుకోవడానికి అర్హత నీకున్నదా అనేటటువంటిది నీకు ధృవీకరణ పత్రం ఇవ్వాలి, అది మలయాళ స్వాముల వారు చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తానంటారు స్వామి శివానంద సరస్వతి మహారాజు గారు. అప్పుడు దేవానంద సరస్వతి గారు ఇక్కడికి వచ్చేసి తాను మలయాళ స్వాముల వారి దగ్గర bhagavad Gita మొత్తము తాను ధారణ చేస్తాడు. తర్వాత నాలుగు ఉపనిషత్తులు ధారణ చేస్తాడు. ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తాను సాధన చేసిన తర్వాత గురువుగారి దగ్గరికి వెళితే అప్పుడు దేవానందులకు దేవానంద బిరుదు ఇచ్చి సన్యాసం ఇస్తారు. కాబట్టి సాధన ద్వారా ఆత్మతత్వాన్ని సాధించడం వల్ల విషయ భోగాలను అన్నింటినీ వదిలిపెట్టేసేసి మనస్సు చేసేటటువంటి విపరీతమైన చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలేసి భయం లేకుండా నిర్భయంగా ఉండడం, తర్వాత ఒక దాని మీద ప్రేమ మరొక దాని మీద ద్వేషం అనేటటువంటివి లేకుండా ద్వంద్వాలు అనేటటువంటివి లేనటువంటి ఒకానొక స్థితికి చేరుకున్న తర్వాతనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ మనోనిగ్రహంతో పాటు తత్వజ్ఞానం పొందడం అంటే ఇదండి. కాబట్టి ఈ విధంగా తత్వజ్ఞానం అంటే తత్వదర్శనం, అది ఆత్మజ్ఞానమే అవుతుంది. ఆత్మను దర్శింపనిదే వాసనలు నశింపవు అనేది సాధకులు చెప్పేది. కాబట్టి సాధకుడు నిరంతరం తాను చేయవలసినటువంటిది వాసనాక్షయం చేయాలి, మనోనాశనం చేయాలి, తర్వాత తత్వజ్ఞానాన్ని తాను పొందాలి. అందుకే నిరాహారస్య అంటే ఇక్కడ ఆహారం తీసుకోకూడదు అనేటటువంటిది కాదండి, వాసనలు అనేటటువంటి ఆహారం తీసుకోకూడదు. నిరాహారస్య దేహిన, ఆహారం తీసుకోవాల్సిందే, శరీరాన్ని నిలపాల్సిందే, కానీ కోరికలను విచ్చలవిడిగా పరిగెత్తేటువంటి విధంగా చేయకూడదు. అది దృశ్యం మిథ్య, పరమాత్మ సత్యం అనేటటువంటి విధంగా భావించాలి. కాబట్టి నీ ఆత్మను నీవు గుర్తించాలి. కాబట్టి నీకు ఇన్నర్ స్ట్రెంగ్త్ అంటారండి దీన్ని, ఆత్మశక్తి. ఈ ఆత్మశక్తిని ఎప్పుడైతే నీవు సాధిస్తావో అప్పుడు నీవు ఏ పనిలో అయినా కానీ సత్ఫలితాలు సాధిస్తావు. ఈ సత్ఫలితాలు నా కొరకని సాధించడం అని కాకుండా లోకం కొరకు సాధిస్తావు. ఒక పనిలో ఎవరైనా స్థిరంగా ఉండాలంటే తప్పకుండా విషయాదులపైకి మనస్సు పోకుండా ఉండాలి, దానిని నిరోధించాలి. చూడండి, ఈ మధ్యనే ప్యారిస్లో జరిగినటువంటి పోటీలలో ఎవరైతే విజయాలు సాధించారో వాళ్ళు ఎంత ఏకాగ్రతతో, ఎంత మనోనిశ్చలత్వంతో ఆ అంశం మీద దృష్టి పెట్టితే కానీ విజయాన్ని వాళ్ళు సాధించలేరు. మనస్సు పరిపరి విధాల పోతుంది అనుకోండి, అప్పుడు విజయాలు ఎక్కడ ఉంటాయి? ఉండవు, ఓడిపోతారు. కాబట్టి మనస్సును ఏకాగ్రత వైపు తీసుకుని వెళ్ళేసి, ఆత్మతత్వం వైపుకు వెళ్ళేసి, నిశ్చయాత్మక బుద్ధితో తాను ఉండేసి ఆత్మ దర్శనమే ముఖ్యం అనేటటువంటి విధంగా ముందుకు సాగినట్టయితే ఆ విజయాలు సాధించగలుగుతారు ఎవరైనా కానీ. ఇది స్థితప్రజ్ఞ యొక్క లక్షణాలలో చెప్పినటువంటి విషయాలు. విషయ వాసనలు తొలగాలి అనేటటువంటిది, పరమాత్మ వైపుగానే దృష్టి సారించాలి అనేటటువంటిది ఇది స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం భావించాలి. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మ.